జిల్లా ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని, బెడ్ లేకపోయినా ఏ రోగిని వెనక్కి పంపడం లేదంటూ జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ పేర్కొన్నారు. peddapalli జిల్లా ప్రభుత్వ సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ శుక్రవారం రోజున సాయంత్రం 5 గంటలకు మాట్లాడుతూ, peddapalli జిల్లాలో వైద్య శాఖ అస్తవ్యస్తంగా ఉందని, ప్రభుత్వ ఆసుపత్రిలో బెడ్స్ లేక నవారు మంచాలపై వైద్యం అందిస్తున్నారని సామాజిక మాధ్యమాల్లో, వార్తాపత్రికల్లో వ్యతిరేక వార్తల ప్రచారం అవుతున్నాయన్నారు. peddapalli జిల్లాలో ప్రభుత్వం 100 పడకల ఆసుపత్రి నిర్మిస్తున్న కారణంగా మాతా శిశు కేంద్రంలోని అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నామని, స్థల సమస్యల ఉన్న ఆసుపత్రికి వచ్చే రోగులను వెనక్కి పంపకుండా వైద్యం అందిస్తున్నామన్నారు. ఆసుపత్రిలో బెడ్స్ నిండిన తర్వాత కూడా వచ్చే పేషెంట్లను వెనక్కి పంపకుండా నవారు ఫోల్డింగ్ కాట్లు మంచాలపై వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. అవసరం ఉన్న మందులు అన్ని సమకూరుస్తున్నామని, అన్ని రక్త పరీక్షలు హాస్పిటల్లోనే అవుతున్నాయని పేర్కొన్నారు. 100 పడకల ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేసుకున్న తర్వాత స్థల సమస్య తగ్గుతుందని, మా సామర్థ్యానికి మించి పనిచేస్తున్న సిబ్బందిని ప్రజలు అర్థం చేసుకోవాలంటూ వారి వంతు సహకారం అందించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ ఒక ప్రకటనలో తెలిపారు.